నామినేటెడ్ పోస్టుల ఖరారు వైరల్ అవుతున్న కూటమి ప్రభుత్వ జాబితా. జనసేనకు ఎన్ని పదవులో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న నామినేటెడ్ పదవుల భర్తీ దాదాపు ఖరారైనట్లు ప్రచారం జరుగుతుంది. నామినేటెడ్ పోస్టుల భర్తీని తొలుత ఆగస్టు 15 లోపు పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం భావించింది. అయితే మూడు పార్టీల మధ్య పదవుల పంపకం విషయంలో ఓ కొలిక్కి రాకపోవడంతో పదవుల భర్తీ ఆలస్యమైంది. చివరకు ఓ కొలిక్కి రావడంతో జాబితా సిద్ధమైనట్లు తెలుస్తుంది. అంతేకాదు, సోషల్ మీడియాలో ఇందుకు సంబంధించిన జాబితా తెగ వైరల్ అవుతుంది. మూడు పార్టీలకు సంబంధించిన సీనియర్లకు ఇందులో ప్రాధాన్యత కల్పించడం విశేషం. నామినేటెడ్ పదవుల భర్తీ దాదాపు ఓ కొలిక్కి వచ్చినట్లు తెలుస్తుంది. మూడు పార్టీల మధ్య సఖ్యత కుదరడంతో కీలకమైన పదవులు దాదాపు ఖరారు అయినట్లు తెలుస్తుంది. ఈ విషయంలో టీడీపీకి మొదటి ప్రాధాన్యత, జనసేనకు రెండో ప్రాధాన్యత, బీజేపీకి ఆ తర్వాత స్థానం ఇవ్వాలని భావిస్తుంది టీడీపీ. కూటమి ఏర్పాటు నేపథ్యంలో టీడీపీలోని ముఖ్య నేతలు తమ పదవులు కోల్పోవాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. అయితే కూటమి కట్టకపోతే గెలుపు అసాధ్యమని భావించిన వారు త్యాగాలకు సిద్ధపడ్డారు. అయితే భారీ విజయం సాధించడంతో నామినేటెడ్ పదవుల కోసం ఎగబడుతున్నారు. దీంతో పార్టీలో మొదటి నుంచి ఉండి పార్టీకి సేవలందించిన సీనియర్లకు మొదటి ప్రాధాన్యం నామినేటెడ్ పదవుల్లో చోటు కల్పిస్తారని మొదటి నుంచి సీఎం చంద్రబాబు చెబుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి నామినేటెడ్ పదవుల కోసం నేతలు ఆశగా ఎదురు చూస్తున్నారు. వీరిలో మాజీ మంత్రులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు మొదలుకొని నియోజకవర్గ స్థాయి నేతలు, మండల స్థాయి నేతలు కూడా నామినేటెడ్ పదవులను ఆశిస్తున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, నామినేటెడ్ పదవుల కోసం అన్ని పార్టీల నుంచి వేల సంఖ్యలో దరఖాస్తులు రావడంతో వాటిని వడపోసి ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. టీటీడీ చైర్మన్గా బీఆర్ నాయుడు, మీడియా సంస్థల అధినేత. ఏపీఐఐసీ చైర్మన్గా బొడ్డు వెంకటరమణ చౌదరి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు. ఏపీఎస్ ఆర్టీసీ చైర్మన్గా మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు. దేవినేని ఉమా పొత్తులో భాగంగా తన ఎమ్మెల్యే పదవిని వదులుకోవాల్సి వచ్చింది. ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నాదెండ్ల బ్రాహ్మణ చౌదరి, తెలుగుదేశం.
ఫుడ్ కమిషన్ చైర్మన్గా టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి. పట్టాభి సైతం గత ప్రభుత్వ హయాంలో అనేక పర్యాయాలు జైలుకెళ్ళి లాఠీచార్జ్ కూడా అనుభవించాల్సిన పరిస్థితి ఎదురైంది. శాప్ చైర్మన్గా పుల్లంరెడ్డి దినేష్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ. మహిళా చైర్మన్గా Reddy Vani, Telugu Desam. AP seed development corporation చైర్మన్గా Vijay Kumar. AP warehousing corporation చైర్మన్గా Somu Veerraju. APS RTC regional board చైర్మన్గా Sheikh Riyaz, Janasena. AP granite beautification corporation చైర్మన్గా బండ్రెడ్డి రామకృష్ణ, జనసేన. ఏపీ మార్క్ ఫెడ్ చైర్మన్గా విష్ణువర్ధన్ రెడ్డి, బీజేపీ. ఏపీ స్వచ్ఛంద మిషన్ చైర్మన్గా Pathuru Nagabhushanam, BJP. AP police housing development కార్పొరేషన్గా Nimmala Krishnappa, Telugu Desam. AP meat corporation చైర్మన్గా అనిమిని రవినాయుడు, తెలుగుదేశం. ఏపీ ఎస్ఎంఐడిసి చైర్మన్గా రాయపాటి అరుణ, జనసేన. తుడా చైర్మన్గా Diwakar Reddy, Telugu Desam. AP film development corporation చైర్మన్గా సీనియర్ నటుడు పృథ్వీరాజ్, జనసేన పార్టీ. ఇందులో టీడీపీకి 24 పోస్టులు కేటాయించగా జనసేనకు 6, బీజేపీకి 3 పదవులు కేటాయించడం జరిగింది.